అందరికీ నమస్కారం. శ్రావణ మాసం మొదలవబోతుంది కదా అండి. ఈరోజు మనం శ్రావణ మాసంలో చేయవలసిన ఐదు ముఖ్యమైన మరియు పవిత్రమైన పనుల గురించి తెలుసుకుందాం. ఈ పనులు ఒక్కొక్కటి కూడా పురాణాలలో చెప్పబడినవే. ఇవి చేస్తే మన జీవితంలో కూడా లక్ష్మీ కటాక్షం మరియు సంపద, శాంతి ఇంకా శుభ ఫలితాలు ప్రసాదిస్తాయన్న నమ్మకం కూడా చాలానే ఉంది. ఇవి పాటించే ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మరి ఆలస్యం చేయడం ఎందుకు అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు అండి. స్కిప్ చేస్తే మీకు ఏమీ చెప్పేది అర్థం అవ్వదు. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఈ ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి మొదటిది వచ్చేసి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించండి. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది వెంకటేశ్వర స్వామి మరియు లక్ష్మీదేవికి అతి ప్రీతికరమైన రోజు. ఈ రోజున మీరు ఇంట్లో లేదా ఆలయంలో లక్ష్మీదేవికి పూజ చేయండి. వెన్నెలతో చేసిన దీపం వెలిగించి తులసి, కుంకుమ, స్వర్ణ పుష్పాలు అర్పించి శ్రీ సూత్రాన్ని చదవండి. వరలక్ష్మి వ్రతం చేయకపోయినా ఈరోజు లక్ష్మీదేవి ధ్యానం చేస్తే అనేక పుణ్యఫలాలు వస్తాయని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. సో ప్రతి శుక్రవారం వీలైతే ప్రతిరోజు కూడా మీరు లక్ష్మీదేవికి పూజ చేయండి, మంచి ఫలితాలను పొందండి. ఇక రెండవది తులసి మొక్కకు నీరు పోయడం. తులసి మొక్క విష్ణుమూర్తికి ప్రియమైనది. అతని అర్ధాంగినిగా పూజించబడే తులసిదేవి శ్రావణమాసంలో రోజు నీరు పోసి పూజిస్తే విష్ణు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత శుభ్రమైన నీటితో తులసిని స్నానింపజేసి మరియు చిన్న దీపం వెలిగించి ఓం తులస్యే నమః అంటూ నమస్కరించుకోండి. ఇది కుటుంబ శాంతి, ఆరోగ్యం మరియు ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతుంది. సో ఖచ్చితంగా మీరు డైలీ తులసి మొక్కకు నీరు పోసి పూజించండి మరియు చిన్న దీపం కూడా పెట్టండి. ఇక మూడవది అన్నదానం చేయడం. అన్నదానం మహాదానం అనే మాట మర్చిపోకండి. ఈ మాసంలో ఒక్కరోజైనా మీకు వీలైనంత మందికి అన్నదానం చేయండి. ముఖ్యంగా పేదవారికి అన్నదా అన్నదానం చేయండి. ఇది దేవతలకు, పితృదేవతలకు అత్యంత ప్రీతికరమైన పుణ్యకార్యం. మీ ఇంట్లోని పెద్దవాళ్ళు, కుటుంబ సభ్యులు కలిసి చేసిన అన్నదానం వల్ల పాపాలు తొలగిపోతాయని మరియు సంపద పెరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. వీలైతే ప్రతి శుక్రవారం లేదా మంగళవారం పేదవారికి అన్నదానం చేయడం చాలా పుణ్యం.
ఇక నాలుగవది ఇంపార్టెంట్ అండి, శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి పారాయణం. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనది ఆమె పేర్లను జపించడం. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అంటే లక్ష్మీదేవికి నూట ఎనిమిది నామాలను పారాయణం చేయడము. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం సమయాలలో దీపం వెలిగించి శుద్ధమైన స్థలంలో కూర్చొని శతనామావళిని పారాయణం చేయండి. పారాయణ సమయంలో లక్ష్మీదేవి చిత్రాన్ని చూసుకుంటూ శ్రద్ధగా చదవాలి. ఇది మనసు మనసును శాంతించేందుకు, ఆత్మశుద్ధి మరియు లక్ష్మీ కటాక్షానికి దోహదపడుతుంది. మీకు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి వీడియో కావాలి అంటే నా ఛానల్లో వివరంగా ఉంది అండి, వెళ్ళి చూడండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇక చివరిదిగా వచ్చేసండి, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ మాసంలో ప్రతిరోజు ఇంటిని శుభ్రంగా ఉంచడం, ముఖ్యంగా పూజా స్థలాన్ని పవిత్రంగా ఉంచడం చాలా ముఖ్యమైనది. లక్ష్మీదేవి తామసిక వాతావరణంలో ప్రవేశించదని పురాణాలు చెబుతూ ఉన్నాయి. తామసిక ప్రదేశం అంటే ఏం లేదండి, చెత్త చెత్తగా ఉండే ప్రదేశంలో లక్ష్మీదేవి అస్సలు రాదు, అస్సలు నచ్చదు లక్ష్మీదేవికి. సో ఎప్పుడు క్లీన్గా ఉంచండి. రాత్రిపూట బుజ్జగించి పెట్టిన సామాన్లు తీసివేసి గదులను శుభ్రంగా ఉంచండి. పూజా మందిరం దగ్గర దినచర్యలుగా దీపం వెలిగించి తులసి చెట్టుకు పూజించడం వల్ల శుభ ఫలితాలు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందుతారు. ఈ శ్రావణ మాసం ఎంతో పవిత్రమైనది. మీరు ఈ ఐదు పనులు ప్రతిరోజు లేదా ప్రతి వారం శ్రద్ధగా చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నమై ధనం, ధాన్యం, సౌభాగ్యం కలిగిస్తారని పురాణాలు చెబుతాయి. మీరు కూడా ఈ వీడియోలో చెప్పిన విషయాలు పాటించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మీ మిత్రులతో షేర్ చేయండి. ఇలాంటివి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. Thank you so much for watching.